ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
దేశంలో అణచివేత ఉన్నంతకాలం జిహాద్ కొనసాగుతుంది అన్న జమియత్ ఉలేమా చీఫ్ మహ్మద్ మదానీ వ్యాఖ్యలపై రగడ రాజుకుంది. జిహాద్ పేరుతో దేశ ప్రజల్ని మళ్లీ విభజించే కుట్రలు జరుగుతున్నాయని బీజేపీ ఆగ్రహం వ్యక్తం చేసింది.
భోపాల్లో జరిగిన సమావేశంలో జమియత్ ఉలేమా ఈ హింద్ చీఫ్ మహ్మద్ మదానీ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై వివాదం రాజుకుంది. జిహాద్ అంటే తప్పుడు ప్రచారం జరుగుతోందని, ఖురాన్లో కూడా జిహాద్ ప్రస్తావన ఉందన్నారు మదానీ. జిహాద్ పేరుతో ముస్లింలను అణిచివేస్తున్నారని మండిపడ్డారు. అణిచివేత ఉన్నంతకాలం జిహాద్ కొనసాగుతుంది అన్న మదానీ వ్యాఖ్యలు దుమారం రేపాయి. సుప్రీంకోర్టుపై కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు మదానీ. బాబ్రీ, ట్రిపుల్ తలాక్, వక్ఫ్ బోర్డు తీర్పులే ఇందుకు నిదర్శనమన్నారు. న్యాయ వ్యవస్థపై తీవ్ర ఒత్తిడి ఉందన్నారు. వందే మాతరం గీతాన్ని శవాలు ఆలపిస్తాయని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. మదానీ వ్యాఖ్యలపై బీజేపీ నేతలు మండిపడ్డారు. భారత్లో ఉన్నవాళ్లంతా వందే మాతరం పాడాలని, సుప్రీంకోర్టును గౌరవించాలి అన్నారు.
इस्लाम और मुसलमानों के दुश्मनों ने इस्लाम की मुक़द्दस इस्तिलाहात मसलन जिहाद के लफ्ज़ को एक गाली, फसाद और वायलेंस का हमनाम बना दिया है। लव जिहाद, लैंड जिहाद, तालीम जिहाद, थूक जिहाद वगैरह जैसे जुमले इस्तेमाल करके मुसलमानों की सख्त दिल आज़ारी और उनके मज़हब की तौहीन की जा रही है। जिहाद कुरान में कई मानों के लिए इस्तेमाल हुआ है। जब जब जुल्म होगा तब तब जिहाद होगा।
దేశాన్ని మరోసారి విభజించే విధంగా మదానీ కుట్రలు చేస్తున్నారని బీజేపీ నేత సంబిత్ పాత్ర ఆరోపించారు. సుప్రీంకోర్టును కూడా కించపరిచి ఆయన క్షమించరాని నేరం చేశారని అన్నారు.
मौलाना महमूद मदनी जी, जिन्होंने आज भोपाल में एक बहुत बड़े बैठक में जिस प्रकार से भाषण दिया है, वह न केवल भड़काऊ है, अपितु देश को विभाजन की ओर लेने की उनकी कुचेष्टा है। उनका कहना कि जिहाद होना चाहिए, जब जब जुल्म होगा तब तब जिहाद होगा, मुझे लगता है यह बहुत ही अनुचित शब्द है, बहुत ही अनुचित वाक्य है।
మొత్తానికి జమియత్ ఉలేమా ఈ హింద్ జాతీయ కార్యవర్గ సమావేశంలో మహమ్మద్ మదానీ చేసిన వ్యాఖ్యలు రాజకీయ దుమారం రేపాయి. మదానీ తన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని బీజేపీ డిమాండ్ చేస్తోంది.